జయభారత్ అయోధ్యరాజు ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారం తెలియజేస్తూ, మనం భారతదేశ స్వతంత్రం గురించి ఎన్నో సంవత్సరాలు పోరాడి 3,50,000 మంది ప్రాణత్యాగానికి గుర్తుగా భారతదేశానికి స్వతంత్రం రావటం జరిగింది. స్వతంత్రం ఎవరో ఇచ్చింది కాదు, పోరాడి తెచ్చుకున్నటువంటి స్వతంత్రం. ఈ స్వతంత్రం 1947 ఆగస్టు 15న మనకి స్వతంత్రం రావటం, దాని ప్రకారంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మనం అనేకమైన ఈ ఆగస్టు 15 వచ్చేటప్పటికి పల్లె పల్లె, వాడవాడ, పట్టణాలు యావత్ భారతదేశంలో కూడా ఈ జెండా పండుగ చేసుకుంటూ ఉంటాం. ఈ జెండా పండుగ అనేది మన యొక్క ఎంతో మనం సాధించినటువంటి స్వతంత్రానికి మనం గుర్తుగా ఈ పండుగను మనం చేసుకుంటూ ఉంటాం ప్రతి సంవత్సరం. భావితరాలకి తెలియవలసినటువంటి అవసరం ఉన్నది. ఈ దేశం ఏ రకంగా నష్టపోయింది, ఏ రకంగా విదేశాల యొక్క పాలనలో మగ్గిపోయింది, ఏ రకంగా మన పూర్వీకులందరూ ఏ రకంగా దీన్ని పోరాడి ప్రాణార్పణ తన మన ప్రాణార్పణ చేసి మనకి ఈ స్వతంత్రంగా జీవించేటువంటి హక్కుని కల్పించినటువంటి మహనీయులు వాళ్ళందరికీ కూడా మనం శ్రద్ధాంజలి ఘటించవలసినటువంటి అవసరం ఉంది. పోతే మిత్రులరా, దీనికి సంబంధించి ఈ దేశంలో విదేశాల నుంచి వచ్చినటువంటి అనేక మంది రోహింగ్యలు, బంగ్లాదేశీలు ఇక్కడ దీన్ని అక్కడక్కడ అల్లర్లు చేయటం అనేది కూడా జరుగుతున్నది. అటువంటి వాళ్ళని పట్టుకుని ఈ దేశాన్ని నుంచి ఒక్కొక్కడిని సంకిళ్ళేసి తీసుకెళ్ళి సముద్రంలో వదిలేవలసింది పని మన భారత ప్రభుత్వం చెయ్యట్లేదు. ఇంతవరకు పరిపాలించినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళని, అంటే గత పరిపాలన చేసినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళని ఇక్కడ శుభ్రంగా వాళ్ళని ఇక్కడ ఆతిథ్యం ఇచ్చి, వాళ్ళని గౌరవించి, వాళ్ళకి ఆధార్ కార్డులు ఇచ్చి, వాళ్ళకి రేషన్ కార్డులు ఇచ్చి వాళ్ళని ఇక్కడ మేపుతూ ఉన్నారండి. అనేక రకాల అవకాశాలు కల్పించి ఆ రకంగా చేసినప్పటికీ ఈ దేశంలో ఈ జాతీయ జెండాని, ఈ పండుగని వ్యతిరేకించేటువంటి వాళ్ళు చాలామంది కనిపిస్తున్నారు ఈనాడు. ఏదైతే పిడి సుందర్రావు అనేటువంటి వాడు హైదరాబాద్లో వాడు బైబిల్ మిషన్ పాస్టర్లను తయారు చేస్తూ ఉంటాడు.
ఈ దేశద్రోహి, ఈ మతతత్వవాది మూడు రంగుల జెండాని అది గుడ్డ ముక్క, దానికి సల్యూట్ చేయటం ఏంటని చెప్పేసి పేలినటువంటిది మనం విన్నాం. మరి వాడిపైన ఏ రకమైనటువంటి చర్య తీసుకోలేదు ఆనాడు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం. ఈనాటికి కూడా జాతీయ జెండాను గౌరవించడు. అటువంటి వాడిని మోకాళ్ళ మీద నడిపించవలసినటువంటి అవసరం ఉంది, తొక్కి నార తీయవలసినటువంటి అవసరం ఉంది. అదే రకంగా ఇటీవల మొన్న జరిగినటువంటి ఆగస్టు 15 కార్యక్రమం ఏదైతే ఉన్నదో, మొయినాబాదు జిల్లాలో సిలుకూరు మున్సిపల్ కమిషనర్ వీడు కాజాముద్దీన్, వీడు ఆగస్టు 15 నాడు జెండా ఎగరేయలేదు. 12 గంటల వరకు కూడా ఏంటి జెండా పండుగ జరగట్లేదు అని చెప్పి ఆ పరి ప్రాంతాల్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ, అలాగే ఆఫీసులో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఏంటి కార్యక్రమం జరగట్లేదని చెప్పి అందరూ ఎదురు చూసినటువంటి సంఘటన. 12 అయిపోయినప్పటికైనా సరే వీడు జెండా కార్యక్రమం చేయలేదు, ఆ జెండాకు వందనం చేయలేదు. మరి వీడు ఇక్కడ ఈ ప్రభుత్వాన్ని యొక్క సొమ్ముతోటి, ఈ ప్రజల యొక్క సొమ్ముతోటి వీడి జీతం తీసుకుని ప్రభుత్వ అధికారిగా వీడు అనేక రకాలైనటువంటి సేవలు అనుభవిస్తూ ఉన్నాడు. మరి అనుభవించే వీడు ఈ దేశాన్ని గౌరవించడు, ఈ యొక్క జాతీయ జెండాని, మన యొక్క విజయ పతాకాన్ని గౌరవించడు. మరి ఇలాంటి వాడికి పైన ఏ రకమైన చర్య తీసుకున్నారో ఇప్పటి వరకు అయితే ఏమీ లేదు. చుట్టుపక్కల ప్రజలందరూ గొడవ చేయటం జరిగింది. ఏ రకమైనటువంటి గొడవ అక్కడ చాలా పెద్ద గొడవ జరిగింది. మరి వీడిపైన మరి తెలంగాణ ప్రభుత్వం ఏ రకమైనటువంటి చర్య తీసుకుంటుంది? ఇప్పటి వరకు తీసుకోలేదు. వీడిని ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి, వీడిని ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసి వీడికి దేశద్రోహ కేసు పెట్టి వీడి మీద వీడికి శిక్షించవలసినటువంటి అవసరం ఉన్నది. ఇది గమనించుకోవాలి. ఇలాంటి కార్యక్రమాలు ప్రభుత్వాలు చేయకపోతే ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళు ఎంతోమంది తయారవుతూ ఉంటారు. తయారు కాకుండా ముందు జాగ్రత్తగా వీళ్ళని, ఇలాంటి వాళ్ళని అందరినీ కూడా మోకాళ్ళ మీద నడిపించవలసినటువంటి అవసరం ఉంది. అది మీరు చెయ్యకపోతే మీ పాలన ఒక కొజ్జా పాలన అని చెప్పేసి మీరే ఈ దేశానికి దేశద్రోహులుగా భావించవలసినటువంటి అవసరం ఉంటుంది.
అందుకని ఇప్పుడు ఈ కొచ్చానా కొడుకుల్ని ఎందుకని చెప్పేసి మీరు యాక్షన్ తీసుకోలేదంటే మీరు ఏ రకమైన మీకు దేశభక్తి లేనట్టే కదా. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా కఠినంగా శిక్షించవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈ దేశాన్ని అగౌరవపరచాలని చూసినా ఈ దేశంలో అనేక మంది ఉగ్రవాదులకు సపోర్ట్గా, సేఫర్ సెల్స్గా, అనేక మంది పాకిస్తాన్కి సేఫర్ సెల్స్గా, బంగ్లాదేశ్కి సేఫర్ సెల్స్గా, అమెరికాకి సేఫర్ సెల్స్గా ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళు అనేక మంది ఇక్కడ ఇంటి ఉగ్రవాదులు బోల్డు మంది ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదో ప్రభుత్వాలు ఖచ్చితంగా ప్రజలకి సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. అంతే కాబట్టి మీకు ప్రజల పాలన, మీకు ప్రజలు మీకు అధికారాన్ని అప్పచెప్పింది మీ ఇష్టం వచ్చినట్టు కుళ్ళు రాజకీయాలు, కుతంత్ర రాజకీయాలు, మీరు కుహానా రాజకీయాలు చేయటానికి కాదు. దేశ భవిష్యత్తుని, భావితరాల భవిష్యత్తుని కాపాడటానికి ఎలాంటి భంగం కలగకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందనేది ప్రజలు భావిస్తారు. అంతే కాబట్టి ఆ రకంగా మీరు చెయ్యకపోతే ప్రజలే మీకు బుద్ధి చెబుతారు. అంతే కాబట్టి ఇటువంటి వాళ్ళని ఖచ్చితంగా ప్రజలందరూ గమనించాలి. ఇవన్నీ కూడా చాలా చిన్న విషయాలు మాత్రం కాదు. జెండా ఎగరేయలేదు అంటే, జెండా పండుగ చేయలేదంటే ఇది ఏమాత్రం చిన్న విషయం కాదు, ఇది చాలా పెద్ద విషయం. ఇది ఈ ఖచ్చితంగా వాడి మీద దేశద్రోహ కేసు పెట్టాలి, వాడిని ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఒక భారతీయుడిగా కోరుతూ మీ అందరికీ కూడా మరి మరీ మరీ దీనిపైన ఆలోచన చేస్తారని ప్రతి తోటి భారతీయులందరికీ నేను తెలియజేస్తూ ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ చాలా తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.